Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా కురిచేడు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు శ్రీ చిత్త సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ కలపకొలను సుబ్బిరామయ్య శర్మ ఆశీస్సులతో స్థానిక దేవాలయం పూజారి నారాయణ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగాయి. ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి సన్నిధిలో మంగళ వాయిద్యాలు, వేదపట్నంతో ఆలయ ప్రదక్షిణ, విఘ్నేశ్వర పూజ, తొమ్మిది గంటలకు గోపూజ, పది గంటలకు శ్రీ సిద్ధిబుద్ధి సమేత గణపతి దేవుల కళ్యాణం జరిగాయి. రాత్రి ఏడు గంటలకు పది సంవత్సరాలలోపు పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, ఏడు గంటల ముప్పై నిమిషాలకు భగవద్గీత పారాయణం, మంగళహారతి, ఎనిమిది గంటలకు సహస్రనామ పూజ కార్యక్రమాలు ఘనంగా జరగనున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.